రైల్వే క్రాసింగ్ దగ్గర ట్రాఫిక్ జామ్ చేసే పెద్ద మనుషులు ఉన్నన్నాళ్ళు మన దేశం ఎలా బాగుపడుతుందండి? డిగ్రీ చదివే వయసున్న విద్యార్థులు కూడా రోడ్ల మీద ఫోన్లు చూసుకుంటూ ఇష్టానుసారం తిరుగుతున్నారు. సిగ్నల్స్లో కూడా. ఎలా బాగుపడుతుందండి next generation? Traffic signal jump చేసే పెద్ద మనుషులు ఉన్నారు. ఎలా బాగుపడుతుందండి మన దేశం? ట్రాఫిక్ సిగ్నల్ ఉన్న జంక్షన్లో అకారణంగా హార్న్ మోగించి ఎదుటివారిని ఇబ్బంది పెట్టే పెద్ద మనుషులు ఉన్నారండి. ఎలా బాగుపడుతుందండి మన దేశం? ఇంట్లో చెత్తను తీసుకెళ్ళి కాలువలో వేసేసే పెద్ద మనుషులు ఉన్నారండి. ఎలా బాగుపడుతుందండి మన దేశం? డబ్బులు తీసుకోకుండా ఓటేయమని చెప్పే పెద్ద మనుషులు లేరండి. ఎలా బాగుపడుతుందండి మన దేశం? నేను నా జీవితంలో ఎప్పుడూ ఓటు వేయలేదని గొప్పగా చెప్పుకునే పెద్ద మనుషులు ఉన్నంతకాలం ఎలా బాగుపడుతుందండి మన దేశం? రాజకీయ నాయకులు తమ రాజకీయ భవిష్యత్తు కోసం నోటికి ఏదొస్తే అది చెప్తూ ఉచిత పథకాలు ఇస్తామంటే గుడ్డిగా ఓట్లేసే పిల్లల భవిష్యత్తు పాడు చేసుకునే పెద్ద మనుషులు ఉన్నన్నాళ్ళు ఎలా బాగుపడుతుందండి మన దేశం? అర్థం కావట్లేదు. జై నేతాజీ, జై భారత్.